ప్రకాశం జిల్లా రాజకీయాల్లో వైసీపీ టీడీపీ పెత్తనం ఆ ఇద్దరు నేతలదే. జిల్లా అంతా స్తబ్దుగా ఉంది. కానీ ఆ ఇద్దరు నేతల మధ్యనే ఉప్పు నిప్పులా ఉంది రాజకీయం. అందుకే ఒంగోలులో ఈ రాజకీయ మంటలు, వైసీపీ టీడీపీ ఒకరిపై ఒకరు దాడులు. ప్రస్తుతం అసలు ఒంగోలు నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ ఆ నేతల బల బలాలు, ఆ నేతల పనితీరు ఒక్కసారి చూద్దాం. ఆ నేతలే ప్రస్తుత ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులు రెడ్డి, మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్. ముందుగా ప్రస్తుత ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులు రెడ్డి. ఈయనకు ఒంగోలు నియోజకవర్గంతో సుదీర్ఘ రాజకీయ నేపథ్యం కలిగిన నేతగా పేరు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా చేసినా దీంతో పాటు జిల్లాలో గతంలో కాంగ్రెస్, తర్వాత వైసీపీ పార్టీలో తనదే పెత్తనం, జిల్లా మొత్తం తన మాటే చెల్లుబాటు. అంతే తప్ప ఒంగోలు నియోజకవర్గంలో పూర్తిగా ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాను, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాను అని చెప్పుకునే పనులు మాత్రం బాలినేని ఏమీ చేయలేదు. ఏదో ఎమ్మెల్యేగా ఆయన చేపట్టిన చిన్న పనులు, కాకపోతే అందరితో రాజకీయాలకు అతీతంగా కలిసిపోయేవాడు. అదే బాలినేని ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా ఒంగోలులో గెలిపించింది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మంత్రిగా ఉన్న బాలినేని తదనంతర పరిణామాల్లో మంత్రి పదవి నుంచి తొలగించారు అధిష్టానం. జిల్లాకు చెందిన ఆదిమూలం సురేష్ను మాత్రం మంత్రిగా కొనసాగించారు. అప్పటి నుండి బాలినేనికి క్రమంగా జిల్లాపై పట్టు తగ్గింది. ఒకానొక దశలో వైసీపీ పార్టీ వీడతారు అన్న పుకార్లు షికార్లు చేశాయి. సొంత పార్టీపైనే అలకబూనారు. జిల్లాలో తను కోరుకున్న వారికే ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించుకునే స్థాయి నుండి అసలు ఒంగోలు టికెట్ తనకు వస్తుందో రాదో అనే స్థాయికి బాలినేని గ్రాఫ్ పడింది. టీడీపీకి చెందిన దామచర్ల జనార్దన్ స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు మనవడు. ఆయన మరణానంతరం తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. ఉన్నత విద్యావంతుడు. మొదటిసారిగా రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల్లో ఒంగోలు నుండి బరిలో నిలిచి బాలినేని చేతిలో ఓటమి పాలయ్యారు. కృంగిపోకుండా ఓడిపోయిన ఎన్నికల్లో నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అంటూ పత్రికా ప్రకటన కూడా ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఓటమి తెలియని నేతగా ఉన్న బాలినేనికి దామచర్ల మొట్టమొదటిసారి ఓటమి రుచి చూపించారు. ఒంగోలు ఎమ్మెల్యేగా దామచర్ల అంతే. అప్పటి వరకు అభివృద్ధి అనే పదానికి ఆమడ దూరంలో ఉన్న ఒంగోలు నియోజకవర్గానికి ఒక విద్యావంతుడు ఎమ్మెల్యేగా ఉంటే అభివృద్ధి ఎలా ఉంటుందో చూపించారు. ఒంగోలు నియోజకవర్గ రూపురేఖలు మార్చారు. ఇది జగమెరిగిన సత్యం. ఇది ఒంగోలు నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్తారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జగన్ ఒక్క ఛాన్స్తో దామచర్ల అభివృద్ధి ప్రజలకు పట్టలేదు. తిరిగి ఒంగోలులో బాలినేని విజయం. అప్పటి వరకు ఓటమి తెలియని బాలినేనికి రెండు వేల పద్నాలుగు ఓటమి, రెండు వేల పంతొమ్మిదిలో విజయం. గతంలో సౌమ్యుడిగా పేరున్న బాలినేని రెండు వేల పంతొమ్మిది నుండి తన రూటు మార్చేశారు. ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న బాలినేని ఒంగోలుపై పెత్తనం మొదలుపెట్టారు. బాలినేని అనే కన్నా ఆయన కుమారుడు బాలినేని ప్రణీత్ రెడ్డి, వియంకుడు కుండా భాస్కర్ రెడ్డిలదే పెత్తనం అంటే బాగుంటుంది. క్రమంగా బాలినేనిపై నియోజకవర్గంలో వ్యతిరేకత పెరిగింది. బాలినేని జన్మదినానికి వైసీపీ నేత సుబ్బారావు గుప్తా సొంత డబ్బులతో బాలినేని జన్మదిన వేడుకలు చేసి సొంత పార్టీ కోసం మాట్లాడితే ఇంటిపై దాడికి వెళ్లిన బాలినేని అనుచరులు గుంటూరు లాడ్జీలో తలదాచుకున్న వదలకుండా గుప్తాపై దాడి.
ఒంగోలులో జరుగుతున్న దారుణ మారణ హోమ కాండం చూస్తున్నారు. ఎంత దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి చూస్తున్నారు. గతంలో రెండు సంవత్సరాల ఆరు నెలల క్రితం నేను ఎంతో ప్రేమతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి బర్త్డే నా సొంత డబ్బుతో చీరలు పంచి కేక్ కట్ చేసి ఆ రోజు జరుగుతున్న విషయాల్ని తెలియజేసినందుకు కొన్ని సలహాలు సూచనలు ఇచ్చి కొంత పౌరుష పదజాలంతో వాడాల్సి వచ్చింది. పార్టీ అన్న బాగుపడాలి, మనమన్నా బయటికి వెళ్ళాలని. ఆ ఒక పాయింట్కి నన్ను వేధించి వెంటాడి ఇంటి మీద దాడి, గుంటూరు లాడ్జీలో దాడి, తర్వాత నా మీద ఎస్సీ ఎస్టీ కేసు, గంజాయి కేసు, లిక్కర్ కేసు, చంద్రబాబు కేసు అంటే నేను చేశాను బాబు గారి కోసం ఆమరణ నిరాహార అది వేరు. ఇంత ఒక ఆర్యవైశ్యుడైనటువంటి సౌమ్యుడైనటువంటి మా కులం మీద ఇంత దౌర్జన్యం చేసి ఒక విగ్రహం ఒకటి పెట్టి ఆ విగ్రహాన్ని చూపించి ఆర్యవైశ్యులందరూ ఓటేయమని చెప్పి ఈ ఒంగోలు ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు. ఇది ఎంత మటుకు సమంజసం? ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. జరిగిన దాడులేంది, జరిగిన నష్టాలేంది, చాలామంది నాతో పాటు ఇంకా చాలామంది ఆర్యవైశ్యులు హింసించారు. ఇటువంటి వ్యక్తికి ఒంగోలులో వయస్సులో ఓట్లు అడిగే హక్కు ఉందా? అలానే ఒక వయస్సులే కాకుండా ఈ జరిగిన సంఘటనలన్నింటిలో ఎవరైతే బ్రాహ్మిన్స్ కావచ్చు, కాపు కావచ్చు, చౌదరీస్ కావచ్చు, మిగతా అన్ని కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కావచ్చు, ఒకసారి ఆలోచించండి ఎవరికి ఓటేయాలి ఎవరికి ఓటేయకూడదని ఆలోచించండి. జరిగిన విషయాలను అభివృద్ధి ఎవరు చేస్తాడు, విధ్వంసం ఎవరు చేస్తాడని దాన్ని పెద్ద మనసుతో అర్థం చేసుకొని ఓటేయాలి. ఎవరు గెలిచేది మీరు నిర్ణయించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతేకాకుండా బాలినేని కుమారుడు, ఆయన అనుచరులు బ్రాహ్మణుల స్థలాలు ఆక్రమించారు అంటూ గగ్గోలు పెట్టిన బ్రాహ్మణులు.
నమస్కారం అండి, నా పేరు మారుతి వినయ్ కుమార్ శర్మ. అయ్యా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీరు బ్రాహ్మణ పొలాలు కాజేసి, బ్రాహ్మణ భూములు మొత్తం కాజేసి ఈరోజు పివి నరసింహరావు పివి నరసింహరావు విగ్రహం పెట్టి బ్రాహ్మణులు ఓట్లు అడగటానికి మీకు ఏ విధమైన నైతిక హక్కు ఉందని నేను ప్రశ్నిస్తున్నాను. బ్రాహ్మణుల బ్రాహ్మ బ్రాహ్మణుల యొక్క పొలాలు మొత్తం కాజేసి ఈరోజు విగ్రహం పెట్టినంత మాత్రాన బ్రాహ్మణులు ఓట్లు అడుగుతూ ఏ మొహం పెట్టుకోవటానికి, ఏ మొహం పెట్టుకొని మా ఓట్లు అడగటానికి వచ్చామని ప్రశ్నిస్తున్నాను.
కుల రాజకీయాలు మాట్లాడే బాలినేని తమ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కవితారెడ్డి ఆలూరు గ్రామంలో గ్రామ సభలో రైతులకు జరుగుతున్న అన్యాయంపై మాట్లాడితే గృహ నిర్బంధం. పాపం కవితారెడ్డి గ్రామం వదిలి తమ అమ్మగారి గ్రామం కావిల్లో తలదాల్చుకుంటుంది.
కొల్యూజన్ లేకుండా, వీళ్ళు కొల్యూడ్ అవ్వకుండా మూడు సంవత్సరాల నుంచి ఇంత స్కామ్ జరుగుద్దా? కోట్ల రూపాయల స్కామ్ ఎలా జరుగుతుంది? వంద రూపాయలు ఒక్క లీటర్ పాల కోసం మూడు కేంద్రాలు తిరుగుతున్నారు ఆడవాళ్ళు. కష్టపడే వాళ్ళకి తెలుస్తుంది రూపాయి విలువ.
అవునా? ఇప్పుడు ఈ సంవత్సరం నేను ప్రతి ఒక్క ఎవరు ఎంతమందికి మెసేజ్ మెసేజ్లు పెట్టలేదు సార్? దీంట్లో నేను చూపిస్తాను ఎన్ని మెసేజ్లు. ఒకటి జనవరి నెల నుంచి పెడుతున్నా అందరికి.
పోయిన సంవత్సరం రెండు సంవత్సరాలు దాన్ని కనుక ప్రూఫ్ నువ్వు తేల్చగలిగితే ఇది మొత్తము గవర్నమెంట్ కొనలేదు, ప్రైవేట్ కొనాలి చెప్తున్నారు.
గవర్నమెంట్ కొన్నారు. గవర్నమెంట్ రేటు ప్రకారం పీపీసీ సెంటర్ లో వాళ్ళు పెట్టిన ఇన్ఛార్జెస్ కొన్నారు. ఇది నేను కానీ ప్రూవ్ చేస్తే, అవునా?
సరే దాని దాని
అవునా సార్?
కొనటం అయితే కొన్నారు, కాకపోతే అంతకుముందు
అది మీకు మిమ్మల్ని డైవర్ట్ చేశారు.
పోయినసారి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కొన్నారు వాళ్ళే గవర్నమెంట్ తరపునే,
ఆహా తెలుసు.
ఆ నేను ప్రూవ్ చేస్తాను,
రైతు భరోసా తరపునే కొన్నది.
ఆహా నిరుడు ముందటేడు రైతులకు దక్కలేదు, ఎందుకని దక్కలేదని వీళ్ళు సందిగ్ధంలో పడుతున్నారు తెలియదు.
ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఆ
ఏ వాము పోయింది తెలియదు.
ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నేను ఇదో
ఈ ఈ సంవత్సరం తీసుకున్నారు కదా,
ఈ సంవత్సరం తీసుకుని నిరుడు ముందటేడు ఎవరిది అనేది
ఇప్పుడు ఈ సంవత్సరం గురించి వద్దు సార్. నిరుడు ముందటేడు డబ్బులు ఎవరి సార్? ఇప్పుడు నిరుడు ముందటేడు మీరు జీతాలు తీసుకోరా?
నష్టపోయారు కదా రైతులు.
మీ నిరుడు ముందటేడు మీరు జీతాలు వదిలేస్తారా?
అడుగుతున్నాను. నేను అనేది మేము తీసుకోలేదు అంటలేదు, ఆయన ఉన్నదానికి చెబుతున్నాను.
కాదు కాదు, వివరణ మాట్లాడు.
నేను ఒకటి చెప్పేది, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఈ అబ్బాయి
సంవత్సరం వచ్చిందా లేదా అని అడుగుతున్నాను.
నిరుడు ముందటేడు గవర్నమెంట్ సంబంధం
పేరేంటి? నాన్న నీ పేరేంటమ్మా?
శ్రీకాంత్
ఉండండి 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 అంకుల్ ఉండండి.
లేకపోతే ప్రైవేట్ వాళ్ళు తిన్నారనుకోవచ్చు.
ఈ అబ్బాయి పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరమ్మా?
శ్రీకాంత్.
నీ పేరుతో పొలం ఉందా? లేదు కదా. ఈ అబ్బాయి పేరుతో పొలం ఉన్నట్టు, ఈ అబ్బాయి పక్కన ఇంత పొలం ఉన్నట్టు, ఇంత డబ్బులు ఈ అబ్బాయికి వచ్చినట్టు ఒక ఫేక్ ఫోన్ నెంబర్ వేసేసి ఈ అబ్బాయి వేలు ముద్ర కూడా వేసేసారు రికార్డులో. వేసేసి ఈ అకౌంట్ నెంబర్ ఏది పెట్టుకున్నారో తెలియదు, వాళ్ళు డ్రా చేసుకున్నారు డబ్బులు. అసలు వీడు కంగు తిన్నాడు నేను చెప్తే, వామ్మో ఇదేంటి, నేను నేను నాకు అసలు పొలమే లేదని జాలయ్య అని పెట్టారు. జాలరెడ్డి అయితే తండ్రి పేరు. తర్వాత చచ్చిపోయిన ఏఆర్సీ ఉన్నాడు కదా ఆళ్ళ రామచంద్రారెడ్డి, ఆయన డబ్బులు కూడా ఆయన డ్రా చేసుకున్నాడంట వచ్చి ఆయన అకౌంట్ కి.
ఇవన్నీ తెలియదు కదా ఎవరికి.
ఈచ్ అండ్ నేను అనేది అవన్నీ కాదండి, ఇవన్నీ మీ డబ్బులే.
ఇన్ని లోపాలు ఉంటే మాకు ఎందుకు చెప్పలేదు మేడం మీరు?
ఏంటి ఏంటండి?
ఇన్ని లోపాలు ఉంటే మూడు సంవత్సరాల నుంచి మేము మునిగిపోతుంటే ఎందుకు చెప్పలేదు?
అయ్యో ఇప్పుడు ఇక్కడికి ఇన్ని
అబ్బాయి సంతకం పెట్టకుండా బ్యాంకి మేనేజ్
ఏది ఇన్నాళ్ళు ఆడపోయారంటారు, మీరు మోసపోయారని చెప్తుంటే ఇన్నాళ్ళు ఆడపోయారు ఏంది?
అన్ని అన్ని స్లిప్స్ అన్ని స్లిప్స్ నేను చెప్తున్నా,
మీ మీ సొమ్ము వాళ్ళు ఎవరో నూకపోతుంటే మీ సొమ్ము అది కాదు, మీ సొమ్ము వాళ్ళు ఎవరో
స్లిప్పుల మీద సంతకం పెట్టింది, స్లిప్పుల మీద సొసైటీ వాళ్ళు కొల్యూడ్ అయ్యారు. సొసైటీ వాళ్ళు కొల్యూడ్ వింటారా?
అటు కాదన్నా, పోయినసారి పద్నాలుగు వందలు అన్నారు, మరొక పదకొండు వందలు ఇచ్చారు.
గొడవ గొడవద్దు, వెయిట్ వెయిట్ డిస్కషన్.
అదే అంటే నేను నేను కూడా వేసాను, నేను కూడా వెళ్ళి కట్టలేసా.
అయ్యాడు
ఇప్పుడు ఇప్పుడు wait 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 wait
సంతకం నువ్వు ఇష్టపడి పెడితేనేగా, అవునా కాదా సార్?
okay okay దానికి నేను చెప్తాను.
మీరు చెప్పండి.
క్వశ్చన్ సూపర్ క్వశ్చన్, నేను ఆన్సర్ చెప్తాను.
దీని గురించి ఆయన చెప్పకూడదు, వాళ్ళు ఏం తర్వాత ఏం చేస్తారు తెలుసుకోండి.
వెయిట్ వెయిట్ వెయిట్, మీరు సూపర్ క్వశ్చన్ వేసారు, వెయిట్ నేను దానికి ఆన్సర్ చెప్తా. One by one question answer ఉండాలి, గొడవద్దు.
నువ్వు నీ నువ్వు నువ్వు చెక్కు రాసిస్తావు, నువ్వు సంతకం పెట్టకుండా ఇస్తే మేనేజర్ ఇస్తాడు డబ్బులు.
నేను చెప్తా నేను చెప్తా కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి. మీరు అడిగిన సూపర్ క్వశ్చన్ అన్నాను కదా, ఆన్సర్ నా దగ్గర లేకపోతే మీరు మాట్లాడాలి. వెయిట్.
తర్వాత పైన పైన తర్వాత
అయ్యో బాబోయ్, మీరు అడిగిన క్వశ్చన్ గ్రౌండ్ లెవెల్ ఆన్సర్ నేను చెప్తా వినండి.
ఇటీవల వాలంటీర్ ప్రచారానికి వచ్చావు ఏంటి అంటే ప్రభావతి కుటుంబంపై దాడి, ప్రశ్నించిన మేడికొండ మోహన్పై మోకుమ్మడి దాడి, చికిత్స కోసం రిమ్స్కు వెళ్తే వైద్యశాలలో దాడి, ఇవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ ఘటనలన్నిటికీ సమాధానం చెప్పగలరా అంటూ సొంత వైసీపీ పార్టీ నేతలే ఒక్కొక్కరుగా తమ అనుచరులతో వైసీపీని వీడి టీడీపీ గూటికి చేరుతున్నారు. ఆర్యవైశ్యులు, బ్రాహ్మణులు, ఎస్సీ, ఎస్టీ, యాదవ, కాపు సామాజిక వర్గాలకు చెందిన వైసీపీ నేతలు దామచర్ల సమక్షంలో సైకిల్ ఎక్కుతున్నారు. దీంతో ఒంగోలు నియోజకవర్గంలో టీడీపీ బలం పెరిగింది. దీనికి తోడు జనసేన, బీజేపీ టీడీపీతో జట్టు కట్టాయి. అందుకే జనం జనార్దన్ వైపు చూస్తున్నారు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఆ వాసు గారు వచ్చేటప్పటికి ఈ పోయిన పదిహేను సంవత్సరాలు కానీ ఈ ఐదు సంవత్సరాలు కానీ ఒక్క మట్టి ఏడ్చిన పాపాన పోలేదు. జనార్దన్ గారు ఆ టైంలో ఆయన ఆయన పీరియడ్లో మూడు కోట్ల ముప్పై లక్షలు ఏటమ్మట మేము చేపలు పట్టుకునే వాళ్ళమి, జట్టి కట్టాడు, మాకు ఉపయోగపడుతుందని. అది చాలా ఉపయోగపడ్డది మాకు. అన్ని సీ సీసీ రోడ్లు, పత్తి సీసీ రోడ్డు వేయించాడు జనార్దన్ గారు. పైపు లైన్ వాటర్ మల్లారం నుంచి పైపు లైన్ వస్తుంది. దానికి ఆ నీళ్ళు అక్కడి నుంచి ఉల్సికాడ నుంచి మాకు పైపు లైన్ లేకపోతే అక్కడి నుంచి సొంతంగా ఆయన సొంత గ్యాంట్లో పెట్టి ఇరవై లక్షలు పెట్టి పైపు లైన్ వేయించాడు మల్లారం నుంచి నీళ్ళు. ఆయన చేసిన పనులు ఈ ఐ పోయిన ఐదు సంవత్సరాల్లో ఈయన చేసిన ఈ ఈయన చేసిన ఈ నాలుగు పీరియడ్లో ఆయనకి ఈయనకి ఎంత తేడా ఉందంటే నక్కకు నగలకంత తేడా ఉంటుంది. ఈయన ఈ వాసు ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు ఒక్క ఒక్క రోజు కూడా మా ఊరు వచ్చింది లేదు. అంతదాకా ఎందుకంటే ఆయన కుల రాజకీయాలు కుల రాజకీయాలు అని కొందరు చేస్తూ ఉంటాడు. ఈ రోజు వచ్చి గుండాయపాలెం వచ్చి ఏ కుల రాజకీయాల్లో ఏదో మా ఊరిని ఆదర్శంగా తీసుకోండి, చూడండి, వచ్చి మా ఊరిని వచ్చి చూడండి, చూసి ఏమేమి పనులు జరిగినాయా, ఎంత పని చేసి పెట్టాడా, ఈయన ఎంత పని చేసి పెట్టాడా చూడమని చెప్పండి అందరూ. ఎవరు ఎవరు వచ్చినా కూడా. ఆ పొలము ఆరున్నర ఎకరా పొలం టీడీపీ వాళ్ళదని వాళ్ళు వైసీపీ వాళ్ళు కార్యకర్తలు వీళ్ళు వీళ్ళందరూ కలిసి దాన్ని పంచుకుంటాం జరిగింది. వాళ్ళు ఎవరో పొలాన్ని ఇలా నువ్వు ఏం కబ్జా చేసేసి నువ్వు చేస్తావా, నీకు రేపు గుండాపాలానికి బుద్ధి చెప్పే ఇది ఉంది నీకు, గ్యారెంటీగా బుద్ధి చెబుతారు నీకు. ఈ టిప్పు ఈ టిప్పు గుండాయపాలెం మొత్తం వన్ సైడ్ అయిపోయింది. అది నీకు రేపు బుద్ధి చెప్పే రోజు నీకు దగ్గరలోనే ఉంది.
ఈసారి ఒంగోలు గిత్తగా దామచర్ల టీడీపీ జెండా ఎగరేస్తారు అంటున్నారు. చూద్దాం మరి దామచర్ల జెండా ఎగురుతుందో బాలినేని జెండా ఎగురుతుందో. ఒంగోలు గిత్త దామచర్ల బాలినేనా అనేది జూన్ నాలుగున తెలుస్తుంది.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.